హలో,
mahipal Yadav గారు అండి.
అవునండి, ఎవరండి?
నా పేరు శ్రీనివాస్ గౌడ్ అండి.
చెప్పండి.
మొత్తం రాష్ట్రం మొత్తంలా రాష్ట్రం మొత్తంలో సార్,
ఉమ్, ఉమ్,
రాష్ట్రం మొత్తంలో రేట్లు మొత్తం డౌన్ అయినాయండి. ఏది వ్యవసాయ భూములు కానీ లేదా కమర్షియల్ భూములు కానీ.
ఉమ్.
ఓ పదిహేను వెనుక పోయినాం సార్.
ఆ?
పదిహేను వెనుక పోయినాం సార్.
అదేం వెనుకకా?
ఆ.
ఆ. హలో,
నువ్వు తెచ్చిన గవర్నమెంట్
ఉమ్.
పదిహేను వెనుక పోయినాం సార్. ఒక పదేళ్ళు.
ఎట్లా?
ఆ, నువ్వు చూడండి సార్, మీరు గ్రౌండ్కు రండి,
ఆ?
గ్రౌండ్కు రండి, గ్రౌండ్ పొజిషన్ రండి,
ఏంది
గ్రౌండ్ పొజిషన్ రండి సార్,
గ్రౌండ్కు?
గ్రౌండ్ పొజిషన్ రండి.
ఇప్పుడు మీరు ఏడుంటారు చెప్పు.
వరంగల్ సార్, మాది వరంగల్.
ఆ, వరంగల్ ఎక్కడ? వరంగల్ ఎక్కడ?
ఆ, పరకాల
ఆ?
పరకాల పరకాల సార్.
వరంగల్ లోకలా?
ఆ, లోకల్
ఊరా?
పరకాల లోకల్ సార్, మాది పరకాల లోకల్.
ఆ, ఎట్లుంది ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్? ఏం పండిస్తారు అక్కడ ఎక్కువ పరకాలలో?
వరి పండిస్తారు.
ఉమ్, ఉమ్.
ఒకప్పుడు నే- నేనే ముప్పై లక్షలు పెట్టి ఎకరం కొన్నాను నేను.
ఎకరం ముప్పై లక్షలు.
ఉం.
ఇప్పుడు ఎంత ఉంది ఎకరం?
వాడు ఇప్పుడు పద్దెనిమిది లక్షలు అంటాడు.
ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం కొన్నారు ముప్పై లక్షలకు ఎకరం మీరు?
వన్ ఇయర్ బ్యాకే, వన్ ఇయర్ బ్యాకే, వన్ ఇయర్ బ్యాకే.
వన్ ఇయర్ బ్యాక్ మీరు ముప్పై లక్షలకు కొంటే ఇప్పుడు అది పద్దెనిమిది లక్షలు అంటారు.
ఆ, అవును.
ఎందుకు అట్లా?
ఏమో సార్, ఏమో అండి సార్, అర్థమవుతలేదు,
ఆ?
అర్థమవుతలేదు సార్, ఎందుకో అర్థమవుతలేదు.
అంటే మీ ఒక్కరి భూమే తగ్గిందా, అందరి భూములా?
టోటల్ వ్యవస్థ తగ్గింది. ఈ ఏది మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కానుంచే తగ్గింది.
ఇప్పుడు మీరు అమ్ముదాం అనుకుంటారా?
అమ్ము ఆ, అమ్ముదాం అనుకుంటున్నాను.
ఎందుకు అమ్ముతావు?
నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నేను అమ్ముదాం అనుకుంటున్నాను సార్.
ఏమైంది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమైంది?
నాకు ఇక
ఆ?
Financial problem sir.
ఏంది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏంది? మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు పదమూడు ఎకరాలు ఉన్నది.
పదమూడు ఎకరాలు ఉంది. నీకు ఏం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది? హలో,
ఆ, సార్.
పదమూడు ఎకరాలు ఉన్న మరి మనిషివి ఏమి అంతగానో ఏం అవసరం వచ్చింది అంటున్నా.
లేదు సార్, ఆ, అమ్మాలని నేను అమ్ముతనే నేను
ఆ ఏ ఏమైంది అంత అవసరం ఏమొచ్చింది అంటున్నా. అదే
అమ్ముతనే బయటపడతాను నేను.
ఏమైంది ప్రాబ్లం ఏమైంది అంటున్నా.
లేదు సార్, నాకు అది నేను చెప్పలేను ప్రాబ్లం.
సో ఎందుకు చెప్పలేవన్నా? డబ్బులు ఎందుకు అవసరం ఇప్పుడు? దేనికి అవసరం? ఒకటి ఒకటి చెప్పు కదా, అంత ఎమర్జెన్సీ ఏమొచ్చింది?
ఏం చెప్పాలి నేను నీకు మీకు?
ఉన్నదే చెప్పు, లేనిది ఎందుకు చెప్తావు?
అప్పులైనాయి సార్. మా మిస్సెస్ కూడా మా మా
అదే దేనికన్నా, దేనికి అప్పు అయింది? దేనికి
మా మిస్సెస్ కూడా లైన్లో ఉన్నది.
ఉండొచ్చన్నా, అప్పు దేనికోసం అయింది అంటున్నా.
ఏ, అప్పులైనాయి సార్ నాకు.
దేనికి దేనికి చేసినావు అప్పులు? ఎంత అప్పు చేసినావు?
దేనికో చేసిన సార్ ఇక.
ఎంత ఎంత చేసినావు అప్పు? ఎంత చేసినావు?
ఇక చేసిన సార్, రెండు కోట్ల అరవై లక్షలు చేసిన నేను.
రెండు కోట్ల అరవై లక్షలు అప్పు చేసినావా?
ఆ,
ఎందుకు అంతగానం ఏమొచ్చింది అవసరం?
ఏ, చేసిన సార్ ఇక.
అరే రెండు కోట్ల అప్పు ఎందుకు చేసినావన్నా?
చేసిన సార్ ఇక.
ఆ, ఎందుకు రీజన్ చెప్పు కదా. రెండు కోట్ల అరవై లక్షలు దేనికి చేసినావు? చెప్పేటట్టుంటే మాట్లాడన్నా, లేకపోతే ఫోన్ పెట్టేయండి, సరేనా?
ఆహాహా, లేదన్న నేను
చెప్పు చెప్పు మరి దేనికి అప్పు అయిందో చెప్పు.
చేసిన సార్, నేను చేసిన నేను.
దేనికి?
నేను లిక్కర్ వ్యాపారం ఉంటా సార్.
లిక్కర్ వ్యాపారం చేసినావా?
ఆ,
ఏముంటుంది లిక్కర్ వ్యాపారం అంటే? ఏం చేసినావు లిక్కర్ వ్యాపారం?
ఇక ఓ ఓవర్ చేసిన ఇక. ఓవర్ అంటే ఓవర్, ఓవర్ అంటే ఓవర్ చేసిన.
ఆ ఎందుకు అట్లా? నీకు ఎవరు చేయమన్నారా లిక్కర్ వ్యాపారం?
ఇక తెలివి ఒక్కతనం అది.
లిక్కర్ వ్యాపారం చేస్తే అమ్ముడు పోలేవా? మిగిలినాయా?
తెలివి ఒక్కతనం సార్.
ఆహా, లి అమ్మలేదా? నువ్వు లిక్కర్ వ్యాపారం చేసినావు, కొనుక్కొచ్చి అమ్మలేదా? అట్లనే పెట్టుకున్నావా?
తెలివి ఒక్కతనం నా.
ఆహా, అమ్మ లిక్కర్ వ్యాపారం అయినా తెచ్చి అమ్ముతావు కదా, బీర్లే కదా నువ్వు అమ్మే, బీర్లు, క్వార్టర్లు, ఫుల్ బాటిల్లు తెచ్చుడు అమ్ముడే కదా లిక్కర్ వ్యాపారం అంటే ఏంది?
ఏమో సార్ ఇక. ఇక
తెచ్చిన తెచ్చినాక అమ్మినావా అమ్మలేదా? తాగిర్రా లేదా ఆడ ఊర్లే? హలో.
చేసాను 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 సార్.
తె- సరే సరే, నువ్వేదేదో మాట్లాడుతున్నావు, కరెక్ట్ చెప్పేటట్టుంటే పెట్టు, లేకపోతే లేదు ఇక.